ఇక ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగంలో ప్రమోషన్స్, కొత్త బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది. I T, business management, service, finance రంగంలో ఉన్న వాళ్ళకి అత్యంత శుభంగా ఉండబోతుంది, చాలా గట్టిగా ఉండబోతోంది.
Okay. <laughs> Okay.
అయితే ఉద్యోగంలో మార్పులు, కొత్త అవకాశాల కోసం ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళకి ఫిబ్రవరి, జూను, సెప్టెంబరు ఈ మూడు నెలలు కలిసి వస్తాయి.
Okay.
తర్వాత వర్క్ పాలిటిక్స్ వాళ్ళకి ఎక్కువగా జూన్ నెలలోనే ఉంటుంది. ఇంకా మిగతా నెలలో కాకుండా జూన్ నెలలోనే వీళ్ళకి బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువ అవుతుంటారు, కేర్ఫుల్గా ఉండాలి.
Okay.
తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఇరవై ఆరు వాళ్ళకి గోల్డెన్ పీరియడ్, అన్ని విధాల లాభాలు ఉన్నాయి.
ఓ okay.
విదేశీ భాగస్వామ్యాలు కానీ, కొత్త కాంట్రాక్ట్స్ కానీ, కొత్త మార్కెటింగ్ కానీ లాభంగా ఉండబోతోంది.
Okay.
అయితే travel, pharmacy, fashion designing, e commerce, food ఇవి వీటిల్లో వీళ్ళు అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది.
Right.
తర్వాత ఏప్రిల్ జూలైలో పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్ళకండి. ఈవెన్ రూపాయి అయినా సరే పెట్టుబడి పెట్టవద్దు.